ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజైతే మరొక చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఇప్పుడే ఈ క్షణమే ఒకసారి నన్ను తాకి చూడు, అవధుల్లేనటువంటి ఆనందాన్నిచ్చే శుభవార్త నువ్వు వినబోతున్నావు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్న అర్థం ఏమిటో తప్పక తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ కనుక కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఇప్పుడే ఈ క్షణమే ఒకసారి నీ మనసారా ఈ సాయి రూపాన్ని ధ్యానించుకొని నన్ను తాకి చూడు. నీకు అవధుల్లేనంత సంతోషాన్ని ఇచ్చేటటువంటి ఒక మంచి శుభవార్త చెప్పబోతున్నాను. మరి ఈ సాయి మాటను నువ్వు పూర్తిగా వినేందుకు సిద్ధంగా ఉన్నావు కదూ? నిజం చెబుతున్నాను, నువ్వు నాకు ఎంతో ఇష్టమైనటువంటి బిడ్డవి. నీకు ఇప్పటి వరకు నేను ఏమీ చేయలేదని నీ హృదయంలో అసలు నాకు ఎలాంటి స్థానం లేదనుకొని బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? ప్రస్తుతం నీకు కావాల్సింది అతి ముఖ్యమైనది మనశ్శాంతి. ముందసలు నీ మనసుకు ప్రశాంతత అంటూ వస్తే నీ ఆలోచనలన్నీ కూడా సరిగ్గా ఉంటాయి, నీకు అన్నీ దక్కుతాయి. తొందరపడి చెడు వ్యసనాలకు వెళ్ళవద్దు. నువ్వేం చెయ్యాలనుకుంటున్నావో నాకు తెలియకుండా ఉంటుందనుకుంటున్నావా? నువ్వు చేసేటటువంటి ప్రతి ఆలోచన నాకు తెలుస్తుంది. నీ మనసు, నీ ఆలోచనలు ప్రస్తుతం చెడు వైపు వెళుతున్నాయి. అలా చేసి కనుక నువ్వు సంపాదిస్తే నీకు అసలు ఏమాత్రం అక్కరకు రాదు. పైగా నీ వలన నీ కుటుంబం అంతా కూడా దాని వలన శిక్ష అనుభవించవలసినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. నీవేమీ చేయకపోయినా కూడా చాలా మంచిదే, కానీ చెడు మార్గంలో మాత్రం వెళితే చాలా నష్టపోతావు. కేవలం నీకు కావాల్సింది నీ కుటుంబ పోషణకు కావలసినంత ధనం, తిండికి, బట్టకు, దానికోసమే కదా. నువ్వు నిజాయితీగా కష్టపడు, అన్నీ తప్పకుండా నిన్ను చేరేలా చేస్తాను. కాదు నా ఇష్టం అంటావా, ఇక నేను కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి వస్తుంది. కేవలం నీకోసం నువ్వు కోరుకున్నటువంటి జీవితాన్ని ఈ బాబా నీకు అతి త్వరలోనే ఇవ్వబోతున్నాడు. ఇదిగో ఇప్పటి నుండే మంచి శుభ సమయం ప్రారంభమవుతుందనుకో. నువ్వు నన్ను అడిగావు, జ్ఞాపకం ఉందా? ఎన్నో సంవత్సరాల క్రితం నువ్వు నన్ను ఎంతో నమ్మకంతో పూజిస్తూ ఉండేవాడివి. అంతగా నన్ను నమ్మి ఆరాధిస్తే నీకు కష్టం వస్తే ఆదుకోలేకపోయాను అని నీ మనసులో అనుకుంటున్నావు. నేను చెయ్యి అందిస్తానని ఎన్నో రోజులు ఎదురు చూసి నిరాశతో, బాధతో నన్ను తలుచుకోవడం కూడా మానివేశావు. నీవు చేసేటటువంటి పనే దైవంగా భావించి ముందుకు సాగాలని అనుకుంటే సమయం అనుకూలంగా లేక ఎన్నో ఎదురు దెబ్బలు కూడా తిన్నావు. అయినప్పటికీ ఏ మాత్రం కూడా నీ పరిస్థితుల్లో, అలాగే నీ పరిస్థితులు కానీ నీ సమస్యలు కానీ ఎప్పుడూ కూడా నువ్వు భయపడలేదు. కాకపోతే నీ ముందున్నటువంటి సమస్యల వలన ఆ సమస్యలతో ఏర్పడినటువంటి గందరగోళం వలన ప్రస్తుతం నువ్వు చెడు ఆలోచనలతో చెడు వ్యసనాలకు బానిసయ్యావు. ఇంకా రెట్టింపైనటువంటి పట్టుదలతో పనిచేసుకుంటూ వెళ్ళాలి. కానీ ఇలా చెడు ఆలోచనలతో ఎక్కడ ఉన్నవాడివి అక్కడే ఉండిపోకూడదు. అప్పుడప్పుడు నన్ను కోపంగా మాటలంటూ ఉండేవాడివి. తరువాత అలా అన్నందుకు నేనేమైనా చెడు చేస్తానేమోనని భయపడిపోతూ ఉండేవాడివి. నువ్వు నా బిడ్డవి. నాకు నీ మీద ఎలాంటి కోపమూ రాదు. నువ్వు ఎదుర్కొంటున్నటువంటి కష్ట సమయాన్ని నేను చూడడం లేదని అనుకోవద్దు. సర్వం చూస్తూనే ఉంటాను. సమయానుసారం ఏమీ చేయలేక నేను నీకంటే ఎక్కువగా బాధను అనుభవిస్తాను. ఇన్నాళ్లకు నీకు చెయ్యందించి నీ కష్టాలను తొలగించేటటువంటి అవకాశం నాకు వచ్చింది. కాబట్టి నీకు కావలసినవన్నీ కూడా నేను నీకు ఇస్తాను. అంతేకాని నువ్వు మాత్రం చెడు మార్గంలో అడుగులు వేయవద్దు. ఒక బిడ్డ తన తండ్రిని ఏ విధంగా అయితే తనకు కావలసినవి అడుగుతాడో అలాగే నీవు నా దగ్గర ఎలాంటి మొహమాటము లేకుండా అడగవచ్చు. ఏమీ లేదని బాధపడుతూ ఉండే కంటే కూడా ఏదైనా చేయడానికి నువ్వు ప్రయత్నించావు కదా, అది చాలా గొప్ప విషయం. ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి పరిస్థితిలో నీ వెనుకటి దర్పం ప్రదర్శిస్తే మాత్రం అస్సలు కుదిరే పనే కాదు. ఒక్కసారి నువ్వే ఆలోచించు. బాబా కాపాడు, ఆదుకో అంటూ నన్ను ప్రార్థిస్తున్నావు. మరి నేను ఇచ్చింది ఏదైనా కానీ సద్వినియోగం చేసుకోవాలి కదా, అలా చేసుకోవటం లేదు. ఏది కూడా నీ దగ్గర శాశ్వతంగా అయితే నిలబడి ఉండదు కదా. కష్టమైనా సుఖమైనా ఏదైనా సరే శాశ్వతంగా నీ దగ్గర ఒక్కడి దగ్గరే ఉండిపోదు. కాబట్టి ఏదీ లేదని ఎప్పుడూ బాధపడవద్దు. నువ్వు చేసేటటువంటి ప్రయత్నం నువ్వు చేస్తున్నావు కదా, అదేమీ కాకుండా ఖాళీగా అయితే ఉండడం లేదు కదా. ఏదో ఒక మంచి ప్రయత్నం అయితే చేస్తున్నావు. ఆ ప్రయత్నానికి తగినటువంటి మంచి ఫలితాన్ని ఆ భగవంతుడు నీకు కాస్త ఆలస్యం చేసినప్పటికీ ఏదో ఒక రోజైతే దానికి తగినటువంటి మంచి బహుమతి నీకు ఇస్తాడు. అలా కాకుండా నువ్వు అనుకున్న వెంటనే నిన్ను ఏదైనా సరే లాభం కానీ లేదా నువ్వు అడిగినటువంటి కోరిక కానీ నెరవేరకపోవడం వలన ఎక్కువగా నిరాశ చెందుతూ చెడు మార్గాలలో వెళ్ళాలని ఆలోచిస్తూ ఇంట్లో వారిని కూడా కష్టపెడుతూ ఉన్నావు. ఒక్కటి చెబుతున్నాను, జాగ్రత్తగా ఆలోచించుకో. ప్రస్తుతం నువ్వు ఉన్నటువంటి పరిస్థితి కానీ, నువ్వు ఉండేటటువంటి తీరు కానీ నీ బిడ్డల బంగారు భవిష్యత్తుపై ఆధారపడి ఉంటుంది. అంతా కూడా నీ చేతుల్లోనే ఉంటుంది. ఈ విషయం నువ్వు ఎప్పుడూ మర్చిపోవద్దు. అలా మర్చిపోయి ప్రస్తుతం నువ్వు ప్రవర్తిస్తున్నావు కాబట్టే నీకొక్కసారి గుర్తు చేస్తున్నాను. పోగొట్టుకున్న దాని గురించి అలాగే రావడం లేదని ఎక్కువగా ఆలోచించి బాధపడుతూ ఉండే కంటే కూడా మరలా నువ్వు ఎంచుకున్నటువంటి పనిని చిన్నగా ప్రారంభించు. ఇకపైన జాగ్రత్తగా ఉండు. చెడు అలవాట్లు, చెడు స్నేహాలు మానుకొని నీ కుటుంబ క్షేమం కోసం బాగా ఆలోచించు. బాబా ఏంటి సహాయం చేయమంటే కష్టపడి మరీ పని చేసుకో, అప్పుడే ప్రతిఫలం అందుతుందని చెబుతున్నావు అని అనుకోవద్దు.
కష్టపడి సంపాదిస్తేనే నీకు నీపైన నమ్మకం ఏర్పడుతుంది. ఊరికే వచ్చేది ఏది కూడా నిలబడదు. నేను ఏదైనా ఇవ్వగలను అనుకుంటే అది చాలా తప్పు అవుతుంది. నేను మీకు ఇచ్చేది కేవలం పట్టుదల, శక్తి, నమ్మకం, ధైర్యం. ఇవే ఎల్లప్పుడూ కూడా మీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటాను. కానీ మీకు కావాల్సింది అప్రయత్నంగా అన్నీ నేనే ఇవ్వాలి అనేటటువంటి భావన ఉంటుంది. అలా మాత్రం ఎప్పటికీ జరగదు. నువ్వు ప్రయత్నం చెయ్యి, నేను ఫలితం ఇస్తాను. నేను నీకు సహాయం చేస్తాను. ఇది మాత్రం సత్యం. నీకు ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగే విధంగా చేస్తాను. బాబా, నేను ఒక లక్ష్యం పెట్టుకున్నాను అంటే దానిని సాధించేటటువంటి శక్తిని ఇస్తాను. నువ్వు నిజాయితీతో కష్టపడితే ఏ పనికైనా సరే నా అండదండలు నీకు పుష్కలంగా లభిస్తాయి. ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని నేను చెప్పిన విధంగా ప్రయత్నం చెయ్యి. ఖచ్చితంగా నీ పనిలో నువ్వు విజయం సాధించి తీరుతావు. అడుగడుగునా నేను నీకు అండగా ఉంటాను. అది కూడా నువ్వు గుర్తిస్తావు. అలా నువ్వు గుర్తించి నడుచుకో చాలు. ఉన్నత శిఖరాలను తప్పకుండా అతి త్వరలోనే చేరుకుంటావు. ఆ తరువాత మంచి ఫలితాన్ని నువ్వు పొందిన తరువాత మీ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ ఒకదాని తర్వాత అన్నీ చక్కబడి మీ కుటుంబంలో కూడా సంతోషాలు వెలువరుస్తాయి. అన్యోన్యమైనటువంటి కుటుంబంగా మంచి పేరు తెచ్చుకుంటారు. మీ కుటుంబం ఆర్థికంగాను ఆరోగ్యంగాను గొప్ప వృద్ధిలోకి వస్తుంది. ప్రస్తుతం నీకు కావాల్సింది ఏమిటో చెప్పాను కదా, మనశ్శాంతి. ముందు మనశ్శాంతిని పొందు. తరువాత నీకు కావాల్సిన దాని గురించి పరుగులు పెట్టకుండా నిదానంగా ఆలోచిస్తూ నీ పని యందు బాగా శ్రమ పెట్టి తర్వాత నీవు ఎంతగా అయితే దాన్ని చేయగలుగుతావో అంతే శ్రమను అలాగే అంతే ప్రేమను పంచుతూ నీ పని యందు ఇష్టంతో చేస్తూ ఉండు. మంచి లాభాన్ని నీకు చేకూరేలా చేస్తాను. మానసికమైనటువంటి ప్రశాంతత కోసం నా యొక్క నామాన్ని ప్రతినిత్యం ధ్యానిస్తూ ఉండు. నీ మనసులో లేనటువంటి ఆలోచనలు కూడా కొత్తగా తెచ్చుకోకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. అలాగే అతి త్వరలోనే నీ పనిలో నువ్వు పెట్టేటటువంటి లక్ష్యాన్ని బట్టి, నీ శ్రమను బట్టి మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని నువ్వు పొందబోతున్నావని మరొకసారి ఈ సాయి నీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.